Welcome to Babu Mery telugu channal. ఈరోజు అండి చికెన్ చేసేది ఎలాగో చూద్దామండి. ఇవాళ సండేనండి. వెళ్ళి చికెన్ తీసుకొచ్చాను. టైం ఓవర్ అయిందని మా భార్య చికెన్ చేయననిందండి. కానీ ఎలాగైనా ఈరోజు చికెన్ తినాలనే ఉద్దేశంతోన ఎట్లయినా నాకు రాకపోయినా కానీ ట్రై చేద్దామని చేస్తున్నానండి. వాళ్ళు ఒకటైనా చేసేది, నేను చేయకపోతే నువ్వు చికెన్ తినలేవు అనింది. అందుకనే చికెన్ చేసుకొని అదే పనికి తిందామనే ఉద్దేశంతో ధైర్యం చేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా మీ భార్య ఇలా చేయను అన్నప్పుడు మీరు చేశారా? అలాంటి అనుభవం ఉంటే కామెంట్స్ చెప్పలో పెట్టండి మాకు. ఇప్పుడు మొట్టమొదటిగా ఏం చేయాలో, ఓకే గూగుల్, కడాయి పెట్టాను పొయ్యి పైన. తర్వాత ఏం చేయమంటావు? నూనె వేయమంటావా? ఓకే, నూనె వేసుకుందామండి.
గూగుల్ లేకుంటే పని జరగదు అక్కడ. కానీ మాకు ఇక్కడ గూగుల్ కూడా అవసరం లేదు, మేమే చేస్తాం.
అలా ఆయిల్ వేసుకోమండి. గూగుల్ మనకి మనలాంటి వరకే గూగుల్ ఉండేదండి. తర్వాత చికెన్ తెచ్చాను, చూపిస్తాను చూడండి. ఒక చూడండి పీసులు, పావు కిలో చికెన్ తెచ్చానండి. ఇంకా వాళ్ళందరికీ ఎందుకు వద్దన్నారు కదా, నాకు నా పిల్లలకండి, మా భార్యకు మాత్రం వద్దులేండి, చేయమన్నారు కదా. అది నెక్స్ట్ ఆయిల్ కాగిన తర్వాత ఇది వేసేటప్పుడు వేయాలండి. వేడైన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వేయాలో.
ఫస్ట్ పొయ్యి ఆన్ చేసుకో, స్టవ్ ఆన్ చెయ్యి. చేయడం కాదు, స్టవ్ ఆన్ చేయకుండా వంటలు చేయడం కాదు, స్టవ్ ఆన్ చేసినాక వంటలు చేయాల.
హాయ్ ఫ్రెండ్స్, కళాయిలో పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కాగిన తర్వాత ఇలా చికెన్ ముక్కలు ఒకటి ఒకటిగా వేసుకోండి జాగ్రత్తగా. ఎందుకంటే తర్వాత చేతుల మీద పడతాయండి. ఎందుకంటే మొట్టమొదటిసారి చేస్తున్నాం కదా, మనకి అనుభవం లేదు.
నీళ్ళు బాగా పిండు, నీళ్ళు బాగా పిండి, తర్వాత
నీళ్లు పిండి వేసేసుకోవాలండి. ఇవి
వాటర్ వాటర్ వేస్తా ఉన్నా.
వాటర్ అంతా ఇది పోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇలాగ ఆయిల్లో పచ్చి చికెన్ ఇలా ఆయిల్ వేసి బాగా వేడైన తర్వాత ఇలా డ్రై చేసుకుంటే స్మెల్ ఉండదండి. మనకి నీసు వాసన అలాంటిది ఏమి ఉండదు. ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. పచ్చి చికెన్ బాగా ఆయిల్లో ఇది చేయాలండి. చూడండి, ముక్కలు బాగా ఆయిల్లో బాగా మగ్గియాలి. ఆయిల్లో బాగా కళాయి కాదు, చికెన్ ముక్కలు చూపించండి మీరు.
చికెన్ ముక్కలు కాదు చేసేదాన్ని వేసి ఎలా ఉంది చూడండి.
చూడండి, ఇట్లా బాగా రోస్ట్ అయ్యారు. బాగా మనం దీన్ని ఆయిల్ పచ్చి పచ్చిగా వండుకోకున్నట్లు ఇది చేసుకోవాలండి, మార్చుకోవాలి. దీంట్లోకి దీంతో పాటు అంత చికెన్ మసాలా కూడా వేసి ఇస్తాం. ఇప్పుడు బాగా ముక్కల్లో పీసుల్లో బాగా పడుతుంది.
ఇదిగోండి చికెన్ మసాలా.
మా ఆయన చేసినట్లు మాత్రం మీరు చేయొద్దండి పొరపాటు కూడా.
లేదండి, పచ్చి అది ఆయిల్లో వేపుతున్నప్పుడు ఇలాగ మసాలా వేస్తే పీసులకి బాగా మసాలా పడుతుందండి.
మీ ఇంట్లో
చూడండి ఫ్రెండ్స్, మసాలా కలుపుకుందామండి బాగా. బాగా ఆయిల్లోనే కుక్ కావాలండి ఇది. ఏమాత్రం మసాలా పీసు ముక్కలకి చూడండి ఎంత బాగా పట్టుకుంటుందో. వాళ్ళకి ఏం తెలుసులేండి, వాళ్ళు నవ్వుతూనే ఉంటారు. మన దీంట్లోకి
ఆలోచిస్తాడు ఉండండి, ఒక నిమిషం లైన్లో ఉండండి. ఎవడైనా వంటింట్లోకి వచ్చి చూస్తూ ఉంటే తెలుస్తుంది.
కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. పీసులకు బాగా సాల్ట్ పట్టేటట్ల మీకు తగినంత వేసుకోండి. సాల్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ వేసి ఇదంతా కలుపుదామండి ఇలాగా. ఎప్పుడు చేయలేదండి, ఇట్లే కాదో చేసేది మీరు కామెంట్స్ ద్వారా తెలపండి చికెను. ఎందుకంటే ఈరోజు మా భార్య స్ట్రైక్ చేయడం వల్ల నేనే చేసే అవసరం వచ్చిందండి. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. చూడండి పీసులకు బాగా కలర్ పట్టేది కదా చూడండి. పీసులు చూడు, మసాలా చూడండి ఎంత బాగా ఇదైంది. కొద్దిగా కారం పొడి వేసుకున్నామండి. చిల్లీ పౌడర్ ఎక్కడ ఇదేనా?
ఇక్కడ ఏమేయాలని నన్ను అడగద్దు, ఎందుకంటే నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వే చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్, వింటున్నారా? ఇంకా నెక్స్ట్ ఏమేయాలని నన్ను అడుగుతున్నాడు, నేను ఎలా చెప్తాను?
టమోటా
టమోటా
వెరైటీగా ఉండాలి, నాలుగు మిర్చిలు కూడా వేసుకున్నాం.
వేసుకో, ఏమేమి వేసుకుంటావు వేసుకో. ఆ చికెన్ నువ్వు
చాకు
చాక
అండి మనకి రావట్లేదు కానీ ఇట్లయినా కదా కట్ చేసేది తెలపండి ఫ్రెండ్స్. ఫస్ట్ సారి చేస్తున్నాను, కామెంట్స్ పెట్టండి ఎప్పుడైనా ఇలాంటి అనుభవాలు మీకు ఎదురైనాయో. చూడండి టమోటాలు ఇలాగే కట్ చేసేది. పచ్చిమిర్చి ఇలా సైడ్ కట్ చేసుకొని మసాలాలు వేసుకుంటే మనకి నంచుకునేకి బాగుంటాయండి. రైస్లోకి కానీ దేంట్లోకైనా కానీ కొరుక్కునేకి బాగా మసాలా నాని ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి.
మిర్చి వేస్తున్నాను. చిల్లీ పౌడర్ వేయను అనుకోదండి, వేస్తాం అది కానీ జస్ట్ మనం తినడానికి ఆ మసాలాలో బాగా ఇదవుతుంది చూడండి. ఓకే, పసుపు వేసుకున్నామండి, కారం, చిల్లీ పౌడరు కూడా వేసుకున్నాం. ఇక టమాటో, ఆనియన్స్ ఇవి కూడా వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లే కాదో చూడండి, చికెన్ ఇలాగ చేయడమో కాదో చూడండి ఒకసారి. ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో ఇట్లా కాదా చికెన్ చేసేది. నేనైతే ఏవి దొరికితే అవి వేసేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే చేతికి. చూద్దామని మళ్ళీ ఇది ఎలాగుంటుందో టేస్ట్ చెప్తాను. ఎట్లా చేసినా మంది మనం మాత్రం మెచ్చుకొని తినాలి ఫ్రెండ్స్. వాళ్ళు భార్యలు చేసినప్పుడు మాత్రము వాళ్ళకి అనుభవం, మనకు అనుభవం లేదు కాబట్టి. ఎక్కడ చిల్లి పౌడర్
100 సార్లు చెప్పినా నీకు చిల్లీ పౌడర్ అది, నీకు టెన్షన్ ఎక్కువ.
అది ఆడ వాళ్ళు ఎక్కడ పెట్టింటారో తెలియదు కదా ఫ్రెండ్స్. మనమైతే డైలీ చేస్తామేంటి. ఒక స్పూన్ వేసుకున్నాం ఫ్రెండ్స్ కారము, ఎందుకంటావా మళ్ళీ ఎక్కువ అయిపోతే మనమే తినేది కాబట్టి తక్కువ వేసుకున్నాం, మనకు తెలియదు కాబట్టి. అందులో చేసేది గుంటూరు కారం పొడి అండి. మొన్న గుంటూరు పోయినప్పుడు మా తమ్ముడి దగ్గర తీసుకొచ్చానండి, కొద్దిగా వేస్తే చాలా అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఇట్లైనా చేసేది చూడండి, బాగా కలర్ఫుల్ అంటే చాలా బాగా వచ్చింది చూడండి. మొత్తం ఇలాగే కుక్ చేసేయాలండి, ఏ మాత్రం వాటర్ వేయలేదు చూడండి. వాటర్ వేయకూడదు. ఆడళ్ళు అంటే వాళ్ళు వాటర్ వేసే తీరుతారండి, మనం ఎంత చెప్పినా కానీ వినరు.
మేము రైస్లో కానీ చేస్తాం. ఇప్పుడు తెల్లన్నంలోకి ఈ కూర వేసుకొని మీరు తినండి.